ముండకోపనిషత్తు చెప్తాంది. ఏం చెప్తాందంటే, పరీక్ష్య లోకాన్ కర్మచితాన్. ఒకానొకడు ఏం చేశాడంటే ఈ లోకంలో అంత పరీక్ష చేశాడు. పరీక్ష చేశాడంటే ఏందో టార్చ్ లైట్ వేసి చూసినాడని కాదు, నేను ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. నేను ఇప్పుడు బ్రహ్మచారిగా ఉన్నాను అంటే పెండ్లి కాలేదని అనుకోండి, చదువుకుంటున్నాను, నేను ఏమి చదువుకోవాలి, ఎందుకు దీన్నే చదువుకోవాలి, ఎందుకు దీన్ని చదువుకోవాలి, ఇంకొక దానికి నేను ప్రాధాన్యం ఇవ్వాలన్నా వద్దా? ఏమంటే ఒక క్లారిటీ, వాడికి ఒక క్లారిటీ అన్నమాట. ఇల్లు కట్టుకున్నాడు, ఇల్లుంది, ఈ ఇంటిని మళ్ళీ పెద్దది చేయాలన్నా లేదు ఇదే చాలా? ఇల్లుంది కదా ఇప్పుడు, ఆ ఇల్లుని ఇంకా పెద్దది చేసి పెద్దదిగా కట్టుకోవాలన్నా లేదు ఇది చాలా? నేను పెద్దది చేయాలంటే ఎందుకు చేయాలి, పెద్దది చేయకుండా ఇదే సరిపోతుందంటే ఎందుకు సరిపోతుంది? చూడండి, ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నాడు వీడు. అర్థమవుతుందా నేను చెప్తా ఉండేది? బట్టలు తీసుకుంటున్నాడు, ఏ బట్టలు తీసుకోవాలి, ఏ బట్టల్లో నీకు తృప్తి ఉంటుంది చెప్పండి? ఏ బట్టల్లో తృప్తి ఉంటుందా? తృప్తి అనేది కలగదు. కానీ వీడేం చేస్తున్నాడంటే, ఆ బట్టలు తీసుకున్నాను చాలు తృప్తి, అవసరం ఏం లేదు చాలు, ఇంక వేరే బట్టలు తీసుకుంటే ఏమి తీసుకోకపోతే ఏమి, క్లారిటీ ఉంది. ఎందుకంటే ఏ బట్టలు కట్టుకున్నా అవి ఉండేదేం కాదు. ఆ బట్టలు అన్నీ దేనికి ఉండేది? కేవలం మాన సంరక్షణ కొరకు మాత్రమే బట్టలు ఉన్నాయి. కాబట్టి ఆ బట్టలను మాన సంరక్షణ కొరకు మాత్రమే ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి బట్టలు ఏవి ఏంటివి అనేటువంటివి దీంతో పనిలే, ఏదో ఉందా నేను వేసుకుంటున్నా చాలు, అదొక క్లారిటీ. సరే ఉద్యోగం చేయాలన్నా వద్దా, సరే చేస్తా ఉంటే నేను ఎట్లా చేయాలి ఎట్లా చేయకూడదు, నేను కర్మయోగానుసారరీత్యా చెయ్యాలి. కర్మయోగం అని అంటే భగవంతుడు నాకు నిర్దేశించినటువంటి కర్మ, దాంట్లో ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఏ పనన్నా చేస్తూ ఉండే వాడిని అడగండి, వాడు చేస్తూ ఉండే పనిలో వాడికి తృప్తి ఉండదు. తృప్తి ఉందా? ఒకడు టీచర్గా పనిచేస్తున్నాడు అని అనుకోండి, ఏందోనండి నేను టీచర్గా ఎప్పుడు దీంట్లోనే పడి సస్తా ఉన్నాను. అదే వ్యాపారం చేసుకుంటున్నాడు, వాడికి లక్షల రూపాయల డబ్బులు వస్తుంది వీడని వాడిని పొగుడతాడు. వ్యాపారం చేస్తూ ఉండేవాడిని అడిగినామని అనుకోండి, ఏందోనండి ఎంతసేపు ఈ డబ్బులు సంపాదించి ఈ వ్యాపారంలో లేనిపోని సాధక బాధకాలు ఉన్నాయి, వాడు చూడండి హాయిగా ఉద్యోగం చేసుకుంటూ టీచర్గా ఎంత బాగుంటాడు వీడు అంటాడు.
ఇంకొకటి అంటాడు, ఇంకొకటి వేరే ఏదో చేస్తూ ఉంటాడు. ఒకటి రీసెర్చ్ చేస్తున్నాడు అనుకోండి, రీసెర్చ్ చేసేవాడిని అడిగితే ఏందోనండి రీసెర్చ్ పాడ, ఇదంతసేపు నన్ను ఇక్కడ పెట్టినారు, హాయిగా బయట తిరుక్కుంటా అంటే బాగుంటుందని అంటాడు ఒకడు. ఒకడేమో డబ్బులు సంపాదించే దాంట్లో వేసి పెడతాడు, డబ్బులు సంపాదిస్తానే ఉంటాడు వాడు, ఖర్చు పెట్టాడు. ఇంకోటి ఏం చేస్తాడంటే డబ్బులు ఖర్చు పెడతా ఉంటాడు వాడు. రకరకాల మెంటాలిటీ. ఇవన్నీ ఎందుకు చెయ్యాలి, ఎందుకు చెయ్యకూడదు, ఒక నిర్ణయం అనేది రావాలి కదా. డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టాలన్నా వద్దా? ఖర్చు పెడితే దేనికి ఇప్పుడు ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు? ఇప్పుడు ఆశ్రమానికి పోవాలన్నా గుడికి పోవాలన్నా? ఏమంటే ఆశ్రమానికి పోవాలన్నా గుడికి పోవాలన్నా? ఆశ్రమానికి పోతే ఆశ్రమానికి ఎందుకు పోవాలి, గుడికి పోతే గుడికి ఎందుకు పోవాలి? గుడికి ఒకవేళ పోకుండా పోతే ఎందుకు పోకూడదు, ఎందుకు పోకూడదు? ఆశ్రమానికి ఎందుకు పోవాలా? ఇది ఒక నిర్ణయం రావాలన్నా వద్దా? నేను ఇప్పుడే మీకు ఒక మాట చెప్పినాను. ఏం చెప్పినాను? ఈ శ్లోకాలు 3 శ్లోకాలు రోజు పొద్దున్నే పూట చెప్పుకోండి అని చెప్పినాను కదా. చెప్పుకొని ఏం చెప్పినాను? ఇంతకు ముందు మీరు ఏ ఏ శ్లోకాలు అయితే పొద్దున్నే లేస్తేనే చెప్పుకుంటున్నారో ఆ శ్లోకాల సారాంశమంతా ఈ శ్లోకంలోకి వచ్చింది. అంటే ఆ శ్లోకముల యొక్క చేసుకున్న పుణ్యప్రభావం అంతటి వలన ఈ శ్లోకాలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అంటే అవన్నీ వచ్చి ఇప్పుడు ఏం చేసినాయి? దీన్ని చూపించినాయి. అంటే వాటన్నింటికంటే గొప్ప ప్రభావమైనటువంటిది ఈ శ్లోకములో ఉన్నది అని కదా మనం చెప్పుకున్నాం. అట్లాగే ఇక్కడ కూడా ఏంటంటే వీడికి ఒక నిర్ణయం వచ్చేస్తుంది, నేను గుడికి పోయేదానికంటే ఆశ్రమానికి పోయేదాని వలన ఆశ్రమంలో ఫలానా విచారణ జరుగుతుంది. గుడిలో దేవుడు విగ్రహం అనేటువంటిది ఉంటుంది. దేవుడు విగ్రహం అనేటువంటిది పురాణ పద్ధతి ప్రకారం ఉండేది. శాస్త్రం ప్రకారంగా అది సత్యమా కాదానంటే ప్రారంభ స్థాయిలో సత్యమే, ప్రారంభ స్థాయిలో సత్యమే. కానీ అంతవరకే సరిపోదు, దానికంటే ఇంకా మనం పైకి ముందుకెళ్లాల్సి ఉంది. అలా ముందుకు వెళ్ళేటువంటి దాని గురించి, ఆ సత్యత్వాన్ని గురించి తెలియజెప్పేటువంటిది ఆశ్రమం. కాబట్టి ఆశ్రమం అనేటువంటిది సత్సంగము ఉంటుంది. అక్కడ ఆశ్రమంలో సత్సంగం ఉంటుంది. కాబట్టి ఆశ్రమము గొప్పది. ఈ క్లారిటీ ఉందా లేదా? ఇప్పుడు క్లారిటీ వస్తుందా లేదా? గుడికి పోయేదానికి ఆశ్రమానికి వచ్చేదానికి తేడా ఏమిటి? ఇలా తరువాత చనిపోయిన తర్వాత ఏమవుతాడు? చనిపోయిన తర్వాత ఏమవుతాడు? మళ్ళీ పుడతాడు. పుడతాడని కొందరు, పుట్టడని కొందరు. పుడితే ఎందుకు పుడతాడు, పుట్టకపోతే ఎందుకు పుట్టడు, అది కూడా క్లారిటీ కావాలి కదా.
ఇవన్నీ ఒక క్లారిటీ వచ్చిందండి ఒకానొకనికి. వీటన్నింటిపైన క్లారిటీ అంటే పరిపూర్ణమైనటువంటి అవగాహన, పరిపూర్ణమైన అవగాహన. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కాలేదా? మీకేమన్నా అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి, అర్థమవుతుంది.
అంటే ఒక అవగాహన. అవగాహన అంటే ఏంటి? ఇప్పుడు మనం ఈ రోడ్డింటి పోతున్నామని అనుకోండి, ఈ రోడ్డింటి పోతే అట్ల పోతే ఆడికి పోతాం, ఇట్ల పోతే ఆడికి పోతాం. తెలుసా తెలుదా? అట్ల పోతే రైల్వే స్టేషన్ పోతాం, ఇట్ల పోతే బస్ స్టాండ్కి పోతాం. ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ పోవాలన్నా బస్ స్టాండ్కి పోవాలన్నా అవగాహన ఉందే కదా. రైల్వే స్టేషన్ పోవాలంటే నేను రైల్వే స్టేషన్ పోతాను, బస్ స్టాండ్కి పోవాలంటే బస్ స్టాండ్కి పోతాను. అంటే బస్ స్టాండ్ గురించి తెలుసు, రైల్వే స్టేషన్ గురించి కూడా తెలుసు. అదేవిధంగానే స్వర్గలోకము, వైకుంఠం. నేను స్వర్గలోకానికి పోవాలన్నా వైకుంఠానికి పోవాలన్నా? స్వర్గలోకానికి పోయినా మళ్ళా పుట్టాల్సిందే, వైకుంఠానికి పోయినా మళ్ళా పుట్టాల్సిందే. ఏమండి, స్వర్గలోకానికి వైకుంఠానికి పోయి తిరిగి మళ్ళీ మళ్ళీ ఈ బాధలన్నీ లేకుండా ఉండే పరిస్థితి ఏమైనా ఉందా అంటే ఉంది. అంటే ఇప్పుడు నేను స్వర్గలోకానికి పోవాలన్నా వైకుంఠానికి పోవాలన్నా? స్వర్గలోకానికి పోయినా రావాలా, వైకుంఠానికి పోయినా మళ్ళా రావాలా, మళ్ళా పుట్టాలా, మళ్ళీ ఈ కష్టాలన్నీ పడాలా. కాబట్టి స్వర్గలోకానికి కూడా వద్దు, వైకుంఠానికి కూడా వద్దు, మళ్ళీ పుట్టకుండా ఉండేటువంటి స్థితి ఏదో ఉంది. దీనిపైన ఏమైంది? క్లారిటీ వచ్చేసింది వాడికి, పరిపూర్ణమైనటువంటి అవగాహన వచ్చింది. పరిపూర్ణమైన అవగాహన వచ్చిన వాడు ఇప్పుడు ఏదుందో దానిని తెలుసుకుంటే ఇంకా సరిపోతుంది. పరీక్ష్యలోకాన్ కర్మచితాన్, ఇలా తెలుసుకున్నవాడు ఎవడున్నాడో అంటే ఇంకేదో ఉంది దానిని తెలుసుకోవాలి అనేటువంటి వాడిని ఏమంటున్నారంటే బ్రాహ్మణ, వాడు బ్రాహ్మణుడు. పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో. ఏమంటే అర్థమవుతుందా? చూసుకోండి బాగా. అంటే ఈ విధమైనటువంటి పరిపక్వత, ఏ పరిపక్వత? మనస్సులో పరిపక్వత వచ్చిన వాడు బ్రాహ్మణుడు అని చెప్పడం జరుగుతుంది ఉపనిషత్. పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాత్.
అటువంటి వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇదంతా చూచి వీటన్నింటి వైపు నాకు నిజమైనటువంటి స్థితిని ఇవి ప్రసాదించలేవు, ఇవి నాకు నిజమైన స్థితిని ప్రసాదించలేవు, నాకు చూపించలేవు అనేటువంటి దృఢమైనటువంటి మానసిక పరిపక్వత కలిగి నాస్త్యకృత కృతేనా, ఇప్పుడు ఇవి చేసిన దాని వలన ప్రయోజనము లేదు, కర్మ వలన ప్రయోజనము లేదు అనేటువంటి నిశ్చయానికి వాడు వచ్చినాడు. ఉండప్ప ఉండప్ప, మీరు ఉండండి, ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి.
మీరు ఆ పక్కనే ఇంకో జెండా చూస్తే ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది. అది ఇంకా మూడు మూడు జెండాలు ఉంది. అది ఇంకా కూడా జాస్తిగా అయితే ఉంటుంది.
అక్కడి నుంచి రావాలి కదా, దూరం కదా.
దానికి కావాలంటే లోపల పెడితే అది ఏమీ లేదు. లోపల
సర్లే 10 నిమిషాల్లో, 10 నిమిషాలు అయిపోతుంది.
లోపల పెడితే ఏ ఇబ్బంది లేదు.
జడ పడుతుంది.
లోపల పెట్టుకునే
సర్లే ఇంకొంచెం లాగండి దాన్ని, ముందుకు వస్తాను.
మీరు లోపల పెట్టుకునే అంటే ఇబ్బంది లేదు. లోపల పెట్టండి, ఏం ఏమీ లేదు.
ఇక్కడనా? అదే బెస్ట్.
పైన
ఉన్నిలేండి, ఈ కుర్చీలో కూర్చోండి.
దాన్ని బట్టి కొద్దిగా పెట్టాలి. మురుగేసిన దాన్ని
సరిపోదు కదా ఇప్పుడు. ఇది ఉంది, లేదు ఇక్కడ ఉంది.
కుర్చీ వేరే ఇస్తాను. ఉంది సార్, ఉంది.
కుర్చీ ఇచ్చేసేయండి.
ఒకటి
చాలు. ఇది ఇంకొంచెం ముందుకు జరుపు, జరుపు.
సరే సరే. ఈ విధంగా మైక్ కూడా కొంచెం జరిపండి అట్లాగా, దాని మీద నీళ్ళు పడుతుంది. కూర్చోండి. పరీక్ష్యలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణః. ఈ విధంగా ఈ లోకాలన్నింటినీ కూడా పరిశీలించి ఆయన మానసికంగా ఒక నిర్ణయానికి వచ్చేసాడు. మానసికంగా ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏంది మైక్ ముద్ద ఇది ఇంకా ఈ వైర్ నెట్ వైర్ అది.
సరే చాలా విడిచిపెట్టబ్బా, ఇంక గమనం ఉండండి, మీరు గమనం కూర్చోండి, ఇంకా నేను ఆడేమైనా వస్తే పర్లేదు. అలా వచ్చి అలా నిర్ణయానికి వచ్చిన వాడు ఇప్పుడు ఏమైనాడంటే, నేను శాంతిగా ఉండగలుగుతాను, వీటన్నింటి వలన నాకు శాంతి లేదు, వీటన్నింటి వలన శాంతి లేదు అని ఇప్పుడు ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చేసాడు. దృఢమైన నిర్ణయానికి వచ్చిన వాడు ఇప్పుడు ఎట్లా ఉంటుంది మన పరిస్థితి? ఆ విషయాల్లోకి ఏ విషయానికైనా సరే, ఏ విషయానికైనా సరే ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి, ఎంత ప్రాధాన్యం ఇవ్వకూడదు అనేటువంటిది బాగా దృఢమై ఉంటుంది అతనికి, బాగా దృఢమై ఉంటుంది. అందువలన లోకంలో ఏమైనా జరుగుతూ ఉండి వీనికి ఏమైనా సరే ఎదురుపడినా దానికి సంబంధించి తను వికారం చెందడం ఉండదు, వికారం చెందడం లేదు ఇప్పుడు. అదే ఇంతకు ముందైతే వికారం చెందేవాడు, మరి దానికి ఏ చిన్న విషయం జరిగినా కూడా తను ఇబ్బంది పడిపోవడం, వికారం చెందడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మానసిక పరిపక్వత వచ్చేసింది కదా, ఈ మానసిక పరిపక్వత కలిగిన తరువాత ఇప్పుడు ఇతను ఏమి వికారము చెందుటలేదు. వికారం చెందలేదు కానీ ఏది సత్యమైనది, నేను ఏది సత్యమైనదో దాంట్లో నిలబడి ఉండాలి. కానీ అది అర్థం కాలేదు ఇతనికి. ఇప్పుడు వీటన్నింటి వల్ల అయితే ప్రయోజనం అయితే లేదు అనేది తెలిసిపోయింది. వీటన్నింటి వల్ల ప్రయోజనము లేదు, కానీ ఏదో ఒకటి ఉంది, ఏదో ఉంది, అది ఏంది, అది ఏదో ఉంది, అది ఏంది, అది దాన్ని తెలుసుకోవాలి అని ఇప్పుడు దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని చెప్పాలంటే ఎవరు చెప్తారు? దాన్ని చెప్పాలంటే ఎవరు చెప్తారు? దానికోసం ఇప్పుడు వెతుకుచున్నాడు, దానికోసం వెతకడం ప్రారంభించినాడు. దాన్ని ఎవరు చెప్తారంటే ఈ విధముగా వాళ్ళు కూడా ప్రయత్నం చేసి ఒకానొక స్థితికి చేరి వాళ్ళు నిర్మలముగా ఉంటారు. అలా నిర్మలముగా ఉండేటువంటి వాళ్ళనే జ్ఞానులు అని అంటారు. వాళ్ళు జ్ఞాని.
జ్ఞాని అజే సామ్యేతు ఏ కేచిత్. చూడు, జ్ఞానం అంటే ఎవరు అనేది చెప్తున్నారు. భవిష్యంతి సునిశ్చితాః తే హి లోకే మహాజ్ఞానాః తచ్చ లోకో న గాహతే. అజే సామ్యేతు ఏ కేచిత్, ఏ కేచిత్, కేచిత్ అంటే ఏ ఒకానొకడు, ఎవరో ఒకతను ఇప్పుడు ఇతను పడినటువంటి కష్టాలు నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వాడు కూడా పడి వాటన్నింటినీ అధిగమించి ఏది సత్యమో దానిని అతను తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇంకా నిర్మలంగా ఉన్నాడు. అలా నిర్మలంగా ఉండేవాడిని ఆశ్రయిస్తే వాడు చెప్తాడు, మీ దగ్గర 100 రూపాయలు ఉంటే నేను ఒక 50 రూపాయలు అడిగితే మీరు 50 రూపాయలు ఇవ్వగలరు. ఒకవేళ 100 రూపాయలు అడిగినా మీ దగ్గర ఉంటే 100 రూపాయలు ఇవ్వగలరు. 1000 రూపాయలు అడిగితే ఇవ్వగలరా? ఇవ్వగలరా? మీ దగ్గర 100 రూపాయలే ఉంది, 1000 రూపాయలు ఎట్లా ఇవ్వగలరు? ఇవ్వలేరు. అదే విధముగానే ఇతను లోకంలో ఉండేటువంటి వాళ్ళు లోకంలో ఉండే విషయాలను అడిగితే చెప్పగలరు, కానీ లోకానికంటే అతీతమైన విషయాన్ని గురించి అడిగితే ఏం చెప్పగలరు వాళ్ళు? చెప్పగలరా? చెప్పలేరు. దేవుని గురించి అడిగితే ఏం చెప్పగలరు? దేవుని గురించి అడిగితే దేవుని గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పగలరు. ఆ దేవుని గురించి కూడా ఎంతసేపు మనం విమర్శ చేసినాం, ఆ దేవుని యొక్క స్థితిగతులు కూడా మనం చెప్పుకున్నాం. అది కాదు, నిజమైనటువంటి స్థితి ఏమిటి అనే దాన్ని అడిగితే ఎవరు చెప్పగలరు? ఆ నిజమైన స్థితిలో ఉండేవాడు చెప్పగలరు, కానీ మిగతా వాళ్ళు చెప్పలేరు. అట్లాంటి వ్యక్తిని ఆశ్రయించినాడు ఇప్పుడు. అట్లాంటి వ్యక్తిని ఆశ్రయించినాడు. అదే చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో. పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమయా నాస్త్యకృత కృతేన తద్విజ్ఞానార్థం, తద్ విజ్ఞానార్థం, దానిని తెలుసుకునే దాని కొరకు. దేనిని తెలుసుకునే దానికి? ఏది సత్యమైనదో దానిని తెలుసుకునే దానికోసం వెళ్తున్నాడు. సహ అతను గురుమేవాభిగచ్చేత్, అతను గురువు. ఇప్పుడు అంటే ఎవరు గురువు? అందరినీ గురువు గురువు అని అంటుంటారు. అందరూ గురువులు కాదు. ఆయా విషయానికి సంబంధించి వీళ్ళు గురువు అని పిలుస్తుంటారు. ఆ విషయంలో గురువు నిజమైన గురువా? సద్గురువు కావాలి. సద్గురువు అని అంటే ఏది సత్యమో ఆ సత్యమైన దానిని చెప్పేవాడు సద్గురువు అవుతాడు. సత్యమైన దాన్ని చెప్పాలి, మిగిలిన దాంట్లో ఉండేటువంటి అసత్తత్వాన్ని గురించి కూడా చెప్పగలగాలి. అంటే ఇది సత్ అని, ఇది అసత్ అని, ఇది ఆత్మని, ఇది అనాత్మని, ఇది నీ యొక్క మోక్షస్థితి అని, ఇది బంధస్థితి అని, ఈ రెండింటిని గురించి కూడా చెప్పగలగాలి. అలా చెప్పగలిగేటువంటి వాడిని ఎంచుకోవాలి. వివేకానంద స్వామి వెతికాడుగా. వివేకానంద స్వామి వెతికాడు, వెతికాడు, వెతికాడు. వివేకానంద స్వామి గురించి ఏం చెప్పారంటే, ఎవరైనా ఒక సాధువు కనిపించినాడు అనుకో, ఆ సాధువు కనిపిస్తే ఆ సాధువుకు నమస్కారం చేస్తాడు. నమస్కారం చేస్తే ఆయన ఏదో ఆశీర్వాదం చేస్తాడు. లేచిన తర్వాత అడుగుతాడు, స్వామి మీరు దేవుణ్ణి గురించి తెలుసుకున్నారా? అందుకోసమే నేను ప్రయత్నం చేస్తున్నానయ్యా అని అంటాడు వీడు. ఎవరు? సాధు. ఎవరో ఈయన నమస్కారం చేశాడు ఆయన. అట్లయితే నువ్వు ప్రయత్నం చేస్తా అంటే నాకేం చెప్తావు? నాకు చెప్తావు. ఇట్లా వెతికినాడు, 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 వెతికినాడు. అంతా అయిపోయి ఏమైందంటే లాస్ట్కి రామకృష్ణ పరమహంస గారి గురించి ఎవరో చెప్తే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళారు. పరమహంస గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. నమస్కారం చేస్తే ఆయన కూడా చూశాడు. రామకృష్ణ పరమహంసని అడిగాడు ఈయన. ఎవరు? వివేకానంద స్వామి అడిగాడు, ఏమి దేవుణ్ణి గురించి నీకు తెలుసా అంటే అన్నాడు ఆయన. చూసినావా? చూసినా. నాకు చూపిస్తావా? చూపిస్తా. ఇంతవరకు అలా చెప్పినోడు ఎవడు లేడు. అట్లయితే మీరే నాకు గురువు గారు, నేను నీకు శిష్యునిగా చేరుతున్నాను, మీరే నాకు గురువు గారు. ఈయనేమో పీజీ చేశాడు, పిహెచ్డీలు చేశాడు. ఆయన ఏం చదువుకున్నాడు? 4వ తరగతి ఏమో చదివాడంట రామకృష్ణ పరమహంస గారు. 4వ తరగతి చదివిండేవాణ్ణి ఈయన పిహెచ్డి చేసిన ఈ మహానుభావుడు గురువుగా స్వీకరించాడు. స్వీకరించి మీరు గురువు, నేను నీకు ఈ రోజు నుంచి శిష్యుడు. చూడండి ఎట్లా ఉంటుంది అంటే, ఈ చదువు వచ్చిందా లేకపోతే తత్వం నిజంగా తెలుసుకోవాలనేటువంటిది వచ్చిందా ముందుకే? నిజంగా ఏది ఉన్నదో దానిని తెలుసుకోవాలని కదా వచ్చింది. అలా నిజంగా ఉండేది తెలుసుకోవాలనేటువంటిది వచ్చి ఇప్పుడు గురువుని ఎంచుకున్నాడు. అర్థమైందా? అదే చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. సగురుమేవాభిగచ్చేత్, ఆ గురువు గారి దగ్గరికి అంటే ఈయన అడిగి తెలుసుకుని ఈయనైతే నాకు నా సందేహాలన్నింటినీ నివారణ చేసి ఉన్న సత్యమేదో దానిని చెప్తాడు. అటువంటి సత్యాన్ని చెప్పేటువంటి ఆ మహానుభావుణ్ణి ఎంచుకుని సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ఎవరు ఉండాలి? ఆ గురువుకి రెండు లక్షణాలు చెప్పారు. ఆ గురువు శ్రోత్రియుడై ఉండాలి, బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. ఏమండి, ఇప్పుడు వర్షం పడుతుందిగా, మనకి ఏదన్నా పూర్వకాలంలో అయితే వంకలు ఇవన్నీ ఉండేటివి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు కూడా మరవలు పోతాయా? పోతుంది. సరే, ఒక వంక పోతుందని అనుకోండి ఆడ, ఇప్పుడు దాన్ని దాటుకొని పోవాలి మనం ఆ పక్కకి. దాన్ని దాటుకొని పోవాలి అంటే మీకు అంతే తెలిసిండే వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను పోయినాను అనుకోండి ఆటకి, నేను పోతే ఏడ పోవాలి? ఆడ మనుషులు ఎవరు లేరని అనుకోండి, అప్పుడు ఏం చేయాలి నేను? ఆడ నిలబడి, ఆ వంక దగ్గర నిలబడి వేరే వాళ్ళు ఎవరైనా ఒక అతను వచ్చేంత వరకు ఉండాలి. అతను ఆ వంకను దాటి ఉండాలి. ఆ వంకను దాటి ఉంటే కదా వాడు నాకు కరెక్ట్గా చూపిస్తాడు దావా. వాడు దాటకన్నా ఉంటే వేరే వాడిని అడిగినా మనం అనుకోండి, వేరే వాడు ఒకడు కూర్చో ఉన్నాడు, వాడికి కుంటోడు, వాడు కుంటోడు కూర్చోన్నాడు అనుకో, కుంటోని అడిగితే ఈ దావలో పోండి బాగుంటుంది అని చెప్తాడు వాడు. వాని మాట నమ్మచ్చా? ఎందుకు నమ్మకూడదు? వాడు కుంటోడు కదా, వాడు ఎప్పుడు దిగింటాడు దాంట్లో, కాబట్టి వాడికి తెలియదు. ఇంకొకడు ఉన్నాడు, గుడ్డోడు ఉన్నాడు. గుడ్డోడే కానీ వాడికి కాళ్ళున్నాయి. ఈ కుంటోడు గుడ్డోడు ఇద్దరు ఏం చేసినారంటే, ఈ గుడ్డోడు ఉన్నాడు చూడండి, గుడ్డివాడు ఏం చేశాడంటే కుంటోన్ని ఎత్తుకున్నాడు. కుంటోడు గుడ్డివాడు కుంటివాడిని ఎత్తుకున్నాడు. అంటే ఇప్పుడు వాడు పైన ఉన్నాడు కదా, ఎవడు? కుంటోడు పైన ఉన్నాడు, గుడ్డోడు కింద ఉన్నాడు. ఇప్పుడు వాడేం చేశాడంటే పోతూ ఉంటే వీనికి దావ చెప్తూ ఉన్నాడు. వాడు పైన కండ్లున్నాయి కదా, వాడికి కనిపిస్తా ఉంది. వీడికి చెప్తా ఉన్నాడు, పద, ఎంత దూరం ఉంది, ఎంత దూరం ఉంది అంటే ఇంకొద్ది దూరం ఉంది, ఇంకొద్ది దూరం ఉంది అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ లోతుంది, లోతు లేదు అనేది ఎవడికి తెలుసు? గుడ్డోనికి తెలుసు. గుడ్డోడు నడుస్తున్నాడు కదా, గుడ్డోడు నడుస్తా ఉన్నాడు, వాడికి లోతు తెలుసు, వాడికి లోతు తెలుస్తా ఉంది. వానికి పైన కుంటోనికి ఏం తెలుస్తుంది లోతు? కుంటోనికి లోతు తెలియదు.
గుడ్డోనికి లోతు తెలుస్తుంది కానీ ఎక్కడ పోతా ఉండమో తెలుస్తుంది వాడికి ఏమన్నా? వాడికి తెలియదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ పోయినారు, వీళ్ళిద్దరితో కలిసి ఆ వంకను వాళ్ళిద్దరే దాటుకొని పోయినారు, వాళ్ళు బాగానే ఉంది. ఇప్పుడు వాడు కుంటోడు ఒక జాగాలో కూర్చున్నాడు, గుడ్డోడు ఒక జాగాలో కూర్చున్నాడు. కుంటోడు ఏమంటాడంటే, దో ఈ ఈ ఈ దావలో పోయినామంటే నీకు మోకాళ్ళు అయితే వస్తుందని చెప్తాడు. ఎవడు చెప్తాడు అది? కుంటోడు. వాడు కుంటోడు దిగినాడా? వాడు మోకాల్లోకి వస్తుందా లేకపోతే తొడలోకి వస్తుందా అనేది వాడికి తెలుస్తుందా? కాబట్టి వాని మాట నమ్మేదానికి లేదు. సరే, వీడు చెప్తా అన్నాడు, ఎవడు? గుడ్డోడు. గుడ్డోడు ఏమంటాడంటే, నేను ఇదే మార్గంలో వచ్చినానే, ఈ మార్గంలో అంటున్నాడు. వాడు చూసినాడా? ఇప్పుడు గుడ్డోని మాట నమ్మల్నా, కుంటోని మాట నమ్మల్నా? అదే విధంగానే గుడ్డోని మాట నమ్మకూడదు, కుంటోని మాట నమ్మకూడదు. కన్నులు బాగుండాలి, కాళ్ళు బాగుండాలి. కన్నులు బాగుండి కాళ్ళు బాగుండి ఆ వంకను దాటిన వాడు ఒకడు వస్తాడు, వాని మాట నమ్మాలి. అలాగే ఈ తత్వముందే, ఏది సత్యమో అది ఉందే, ఆ సత్యాన్ని గురించి తెలుసుకున్నటువంటి వాడు ఉన్నాడే, వాడికి శాస్త్రజ్ఞానము ఉండాలి. అంటే వాళ్ళ పెద్దల నుంచి తెలుసుకొని ఉండాలి వాడు. ఆ తర్వాత వాడికి అనుభవం కూడా ఉండాలి. అంటే అనుభవము ఉండాలి, పెద్దోళ్ళ నుంచి తెలుసుకొని ఉండాలి. అలా అనుభవము ఒకటి, పెద్దల నుంచి తెలుసుకొని ఉండేది ఒకటి, రెండు ఎవడికైతే ఉన్నాయో వాడిని ఆశ్రయించి మనం ఏం చేయాలి? ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మనకు జగద్గురు శంకరాచార్య స్వాముల వారు అటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుడైనటువంటి జగద్గురు శంకరాచార్య స్వాముల వారు ఇప్పుడు ఈ శ్లోకాన్ని చెప్తున్నారు మనకి. ఏ శ్లోకాన్ని? ప్రాతస్మరామి. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంస గతిం తురీయం.